యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్లో కొత్తగా ఏర్పాటు చేసిన డిసిసిబి బ్యాంక్ ప్రారంభోత్సవ ప్రోటోకాల్ శిలాఫలకంపై వైఎస్ చైర్మన్ల పేర్లను ముద్రించకపోవడం నాయకులు అసహనం వ్యక్తం చేశారు. దీంతో బ్యాంక్ అధికారులు పేర్లను స్టిక్కర్లతో ముద్రించి శిలాఫలకంపై అంటించడంతో వివాదం సద్దుమణిగింది. ఇక వివరాలకు వెళ్తే యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్లో కొత్తగా టీసీడీ బ్యాంకును ఏర్పాటు చేశారు. ఈ బ్యాంకు బుధవారం ప్రారంభోత్సవంలో డిసిసిబి జిల్లా చైర్మన్ కులసత్తయ్య మరియు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డితో ప్రారంభం చేయవలసి ఉండగా అక్కడ ఏర్పాటు చేసిన శిలాఫలకంలో బ్యాంక్ చైర్మన్లు మరియు డైరెక్టర్ల పేర్లు ముద్రించిన బ్యాంక్ అధికారులు కొందరి పేర్లు మర్చిపోయారు. ముఖ్యంగా నావంద్గి సహకార సంఘం వైస్ చైర్మన్ అజయ్ ప్రసాద్ మరియు యాలాల సహకార సంఘం వైస్ చైర్మన్ రాములు పేర్లు ముద్రించలేదు. దీంతో రాములు అధికారులపై మండిపడ్డారు. డైరెక్టర్లు చైర్మన్ల పేర్లు నమోదు చేసి మా పేర్లు గుర్తుకు రాలేదా అని అధికారులపై అసహనం వ్యక్తం చేశారు. అధికారులు స్పందించి వారి పేర్లను స్టిక్కర్ వేయించి అదే శిలాఫలకంపై అంటించారు. దీంతో కొంత వివాదం సద్దుమణిగింది. మరోవైపు అగ్గనూర్ గ్రామ పరిధిలో ఏర్పాటు చేసిన బ్యాంకుకు పేరు లక్ష్మీనారాయణ, ఆ పేరు ఉండకుండా అగ్గనూర్ గ్రామ పేరు ఉండాలని యువకులు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ఓచర్లో ముద్రించే విధంగా ప్రయత్నం చేస్తామని హామీ ఇవ్వడంతో ఆ యువకులు కూడా శాంతించారు.
బండలు తెచ్చిన వాళ్ళు ఎవరు? ప్రోటోకాల్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? ఆ? ప్రోటోకాల్ ఇచ్చిన వాళ్ళు ఎవరు? బండలు తెచ్చిన వాళ్ళు ఎవరు? ఏం పేర్లు మార్కెట్ కమిటీ ఏం సంబంధం ఉంటాయి? ఉన్నదా ప్రోటోకాల్ మార్కెట్ కమిటీ? చైర్మన్కి ఉంటుంది, వైస్ చైర్మన్కి ఉంటుందా?
నడుస్తున్నావా పోతున్నావా నువ్వు ఏం చేస్తున్నావు?
తీయండి బండ తీయండి ఫస్ట్. అది ఇది బాగుంటే ఓకే. దీంట్లో మళ్ళీ ఎమ్మెల్యే పేరు ఎందుకు లేదు? ఆ?
అది బ్యాంకులో ఉంటుంది.
అది పాలకవర్గ సభ్యులు.
అవును సార్, పాలవర్గం జిల్లా సభ్యులు మొత్తం పేర్లు రాసుకున్నారు కదా, మా దాంట్లో ఎమ్మెల్యే కూడా ఉండాలి కదా.
దాంట్లో ఉండదు.
మా దాంట్లో ఉండదంటే మరి దీంట్లో తప్పుల పేర్లు ఎందుకు రాసింది మరి?
చూద్దాం, అది ఏముంది చూద్దాం.
తీయండి ఇక అంతే, ఇది చూసుడు కాదు, చూద్దాం.
చూద్దాం. అదే చూద్దాం సార్.
అరే ఏం చూస్తావు? ఎవరిని చూస్తావు?
ఎవరు చూడాలి?
తీ మరి బండ తీ. ఎందుకు మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ ఎందుకు పెట్టినావు?
చూద్దాం, అది ఏముందో. సీఓ కూడా వస్తున్నాం కదా, వచ్చినాక మాట్లాడు.
రమ్మని మీరు మాట్లాడండి. సొసైటీ మీద బ్యాంక్ నడుస్తుంది, మీ కింద అండర్లో సొసైటీ పనిచేస్తుంది. దాని ప్రకారం అయితే మరి ప్రోటోకాల్లో చైర్మన్ వైస్ చైర్మన్ రాయాలి, మాది రాయాలి. యాక్చువల్గా మార్కెట్ కమిటీ ఎట్లా రాస్తారు మీరు?
మళ్ళీ ఒకటి పెడదాం.
మార్కెట్ కమిటీ ఎట్లా రాస్తారు? ఇనాగ్రేషన్ చేసిపోయినాక రాస్తారా?
మళ్ళీ ఒకటి పెడదాం.
మళ్ళీ మళ్ళీ ఎందుకు పెడతాం సార్?
పెడదాం.
ఇనాగ్రేషన్ ఇప్పుడు ఇనాగ్రేషన్ అయిపోయినా కానీ మళ్ళీ పెట్టి లాభం ఏంది అంటున్నా.
పెడదాం,
అతిథులు వచ్చిపోయినా కానీ మళ్ళీ ఏం పెడతావు?
చూద్దాం మనం.
అది అభివృద్ధి. అది మీరు ఏమైనా చేసి ఒక ఎమ్మెల్యే గారు రాకన్నా ముందే డిసిషన్ తీసుకొని మా ఎమ్మెల్యే గారు ముందు మంచి చేస్తే బాగాలేకుంటుంది. పెద్ద మనిషి వచ్చినాక మనం నాటకాలు చేసి ఏదో చిల్లర లెక్కలు చేస్తే ఇల్లు పోతుంది. రాసుకొని ఈ పక్కన రాసి దాన్ని తప్పు పేరు రాసి అనుకోండి సార్, ప్రోటోకాల్ కాదు, తెప్పింది జియో తెప్పియండి.
ప్రోటోకాల్ ఏముందో కనుక్కుందాం. నేను కూడా మీకు తెలిసింది నాకు తెలియదు.
మేము చెప్తున్నాం ఉండరాదు, మేము చెప్తున్నా అంతే కదా, నువ్వు ఉండాలని ప్రూఫ్ చేయక అంతే.
మీరు చెప్పండి, నేను చెప్తున్నాను. చూద్దాం.
నీ వెంట నడిచే యువత నీతోనే ఉంది.
జయ హో జయ హో అన్నా మా మనోహరన్న, చేతి గుర్తు జెండా పట్టి.
ఎందుకు వ్యతిరేకిస్తారు మీరు?
మరి కరెక్ట్ చేయాలి కదా ప్రోటోకాల్. మరి మీ ఇష్టమైనట్టు పెట్టుకుంటారా?
చేద్దాం, ఏముంది, సరి చేద్దాం మళ్ళీ చేసి పెడదాం.
ఎప్పుడు చేస్తావు? ఇప్పుడు చేసినాక మరి క్యాన్సిల్ చేసి మళ్ళీ రేపు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.